హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి 11వ పాశురం విందామండి. 11వ పాశురము పాట, పాశురము యొక్క భావము విందామండి. கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தார் திரளசையச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பாற்கொடியே. புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோசிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகந்து முகில்வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளேலோரெம்பாவாய். கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தார் తిరులజయச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பார்కొடியே. புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோசிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளேலோரெம்பாவாய். పాలిచ్చే పశువుల క్షీరాన్ని తగపితికి యుద్ధాన శత్రువుల బలనాశనము చేసి దోషరహితమైన గోపాల వంశమునకు బంగారు తీగవు బరిహి పింఛానివి. ఘన సర్పము వంటి నితంబము కలదానివి రారమ్ము సుఖములను సుఖములన్నీ రారమ్ము సకులముని వాకిటున్నాము. మేఘవర్ణుని నామస్మరణ చేస్తున్నాము, కదలక మెదలక నిద్రించుటేలనే. అభిప్రాయమేమి ఐశ్వర్య చెప్పమ్మ, మా అభిప్రాయమిది యోచించిరమ్మా. పాలిచ్చే పశువుల క్షీరాన్ని తగపితికి యుత్థాన శత్రువుల బలనాశనము చేసి దోషరహితమైన గోపాల వంశమునకు బంగారు తీగవు బరిహిపించానివి. ఘన సర్పము వంటి నితంబము కలదానివి రారమ్ము సకులముని వాకిట ఉన్నాము. మేఘవర్ణుని నామస్మరణ చేస్తున్నాము, కదలక మెదలక నిద్రించుటేలనే. అభిప్రాయమేమి ఐశ్వర్య చెప్పమ్మ, మా అభిప్రాయమిది యోచించిరమ్మా. సుగుణాల రాశి అందాల కుప్ప అయిన ఒక గోపికను మేల్కొల్పడం. ఓ గోపికామణి, ఒకవైపు దూడలతో కూడియుండు ఆవుల బరువైన పొదుగుల నుండి పాలు పితుకుతూ, మరోవైపు శత్రువుల బలాన్ని నశింపచేసే ధైర్య సాహసాలతో విలసిల్లుతూ దోషరహితులైన యదువీరుల ఇంటిలో పుట్టిన బంగారు తీగవు నీవు. పుట్ట నుండి వెడలు పాము పడగ వంటి జగన భాగము కలిగిన అందాల భరిణవు నీవు. వనమయూరము వంటి ఛాయ కలిగిన వన్నెలాడి లేచిరమ్ము. చుట్టుపక్కలనున్న మన చెలులందరూ నీ వాకిటి ముందరికి వచ్చి నీలమేఘ శ్యాముడగు శ్రీకృష్ణుని నోరార గానం చేస్తున్నాము. నీవు ఉలకవు పలకవు. లక్ష్మీకరములైన శుభలక్షణాలు కల నీవు ఇంకా నిద్రించడం తగని పని. వెంటనే లేచి వ్రతాచరణకు మమ్ము అనుసరించవలసింది. మళ్ళొకసారి విందామా అండి భావం. ఓ గోపికామణి, ఒకవైపు దూడలతో కూడియుండు ఆవుల బరువైన పొదుగుల నుండి పాలు పితుకుతూ, మరోవైపు శత్రువుల బలాన్ని నశింపచేసే ధైర్య సాహసాలతో విలసిల్లుతూ దోషరహితులైన యదువీరుల ఇంటిలో పుట్టిన బంగారు తీగవు నీవు.
పుట్ట నుండి వెడలు పాము పడగ వంటి జగన భాగము కలిగిన అందాల భరిణవు నీవు. వనమయూరము వంటి ఛాయగలిగిన వన్నెలాడి లేచిరమ్ము. చుట్టుపక్కలనున్న మన చెలులందరూ నీ వాకిటి ముందరికి వచ్చి ఉన్నారు. నీలమేఘ శ్యాముడవు శ్రీకృష్ణుని నోరారా గానం చేస్తున్నా నీవు ఉలకవు పలకవు. లక్ష్మీకరములైన శుభలక్షణాలు కల నీవు ఇంకా నిద్రించడం తగని పని. వెంటనే లేచి వ్రతాచరణకు మమ్ము అనుసరించవలసినది. విన్నారు కదండి 11వ పాశురం పాట భావం. నేను ప్రజెంట్ చేసినటువంటి ఈ పాశురము, ఈ పాట భావం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఉండాలని ఎల్లవెల్లలా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఆ రంగనాథుడు గోదా అమ్మవారి దయ వల్ల మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.